గోవర్ధన గిరిధర గోవింద గోకుల పాలక పరమానంద శ్రీవత్సాంకిత శ్రీ కౌస్తుభధర భావక భయహర పాహి ముకుంద.
శ్రీకృష్ణ శరణం మమ. నిత్యశుద్ధ సుఖానుభూతి నిరంజనాఖిల రంజన ప్రత్యగేక రసైక విగ్రహ పరమ పావన పావన కృష్ణ కృష్ణ మత్స్య కుర్మ వరాహ నరమృగ వామనామర భార్గవ. ఈ కీర్తనలో కృష్ణతత్వ ప్రతిపాదన మొత్తం జరుగుతున్నది. వివిధావతారములు ధరించిన పూర్ణావతారం కృష్ణావతారం అని చెప్తూ ఆ కృష్ణతత్వం ఎల్లవేళలా నిత్యశుద్ధ సుఖానుభూతి నిరంజన అఖిల రంజన అని చెప్పడంలో శుద్ధమైన పరతత్వ స్వభావాన్ని కృష్ణావతారం ప్రకటిస్తున్నది అని చెప్పారు. ప్రత్యగేక రసైక విగ్రహ, ఇది ఒక అత్యద్భుతమైనటువంటి పదం. ఇది ప్రత్యక్ ఏక రస ఏక విగ్రహ. ఇందులో ప్రత్యక్ అనే మాట కూడా ఇది ఉపనిషత్తుల్లో చెప్పబడుతుంది. కశ్చిత్ ధీర ప్రత్యగాత్మానమైక్షత్ అని ఉన్నది. ప్రత్యగాత్మ, ఇక్కడ పరమాత్మ గురించి మాట్లాడేటప్పుడే ప్రత్యగాత్మ అని మాట అంటారు. ఇక్కడ పరాక్కు ప్రత్యక్కు అని రెండు శబ్దములు ఉన్నాయి. లోకంలో కూడా పరాగ్గా ఉన్నావా అనడం మనకు కనబడుతుంటుంది. అయితే పరాకు ప్రత్యక్కు అనే మాటకు అర్థం ఏంటంటే, పరాకు అంటే బహిర్ముఖత్వం, తన యందు తాను లేకపోవడమే పరాకు. లోకంలో కూడా ఏదో ఆలోచిస్తూ తన గురించి తాను పట్టించుకోకపోతే పరాకు అని అంటాం. కానీ లోకంలో వాడే వ్యవహారంలో అర్థం వేరు. ఇది ఉపనిషత్ శబ్దం. ఇది పరాకు అంటే తాను ఆత్మస్వరూపుణ్ణి తెలుసుకోకుండా ఈ శరీరమే తానని భ్రాంతితో ఉండడమే పరాకు. దీన్ని బట్టి చూస్తే అందరూ పరాకులోనే ఉన్నారు, కొందరు మాత్రమే ప్రత్యక్కులోకి వెళ్ళగలరట. అంటే బహిర్ముఖత్వాన్ని విడిచిపెట్టి అంతర్ముఖత్వంలోకి వెళ్ళగలగడమే ప్రత్యక్ దృష్టి అంటారు. దీన్ని అంతర్ముఖ దృష్టి అని అంటారు. ఎవరైతే అంతర్దృష్టి పొంది ఉంటారో వారికి తెలుస్తుంది ఈ పరాకుగా ఉన్నటువంటి ఈ బాహ్యమైన జగత్తుకి, శరీరానికి, జీవుడికి, వీటన్నిటికీ చైతన్యాన్ని ఇచ్చే పరమాత్మ కూడా వీటికి అతీతంగా ఉన్నాడని. అతీతమైన ఆ పరతత్వాన్నే ప్రత్యక్ అని అంటారు. ఏ అఖండానంద రసమున్నదో అదే ఆయన అవతారం ద్వారా మనం గ్రహించాలి. ఆయన అవతారం అఖండానంద రసాన్ని గ్రహించి అందించే అవతారం కనుక అది రసైక విగ్రహం అని చెప్పబడుతుంది. పరమ పావన పావన, పరమం పవిత్రమైనటువంటిది, పవిత్రము చేయునది పావనము. అది అది పవిత్ర వస్తువు. ఎంత పవిత్రం అంటే పవిత్రాన్ని కూడా పవిత్రం చేయగలిగినటువంటి గొప్ప పవిత్ర వస్తువు. అందుకే పరమ పావన పావన, పావనములను కూడా పావనం చేసే అత్యంత ఉత్కృష్టమైన మంగళస్వరూపుడు నువ్వు అని. చివరి చరణం ఈ కీర్తనలో గోప గోపీ గోధనావన గూఢపరతత్వాచ్యుత తాపహర నారాయణ తీర్థ సంతారక విజయ గోపాలక. గోపగోపీ గోధనావన. ఇప్పుడు కృష్ణావతారం లీల ఎలా చూపించాడు? గోప గోపి గోధన అవన. అవనము అంటే రక్షణ అని అర్థం.
గోపకుల్ని, గోపికల్ని, గోధనాన్ని రక్షించినవాడా. కృష్ణావతారంలో ప్రధానంగా మనకి మూడు కనబడతాయి, గోపకులు, గోపికలు, గోవులు. ఇక్కడ గోధనము అన్నారంటే గోవులే ధనం. గోపకులకు గోపికలకు కూడా ధనము గోవు. అంతేకాదు ఆ గోవే భూమికి ధనం, ఇది తెలుసుకోవాలి. అందుకు గోవుని కాపాడుకుంటే ధనాన్ని కాపాడుకున్నట్టే. కృష్ణ పరమాత్మే గోవిందావతారం, గోపాలక అవతారం. అందుకే ఇక్కడ విజయ గోపాలక అని పూర్తి చేస్తున్నారు. కృష్ణుడు ఎన్ని రకాలైనటువంటి స్వరూపాలు చూపించినప్పటికీ గోపాలతత్వం చాలా ముఖ్యం. గోప గోపీ గోధన అవన, గోపకుల్ని గోపికల్ని గోధనాన్ని రక్షించేవాడా. గూఢపరతత్వ, చక్కటి మాట ఇది. గూఢ పరతత్వ, అత్యంత రహస్యమైన ఉత్కృష్టమైన తత్వస్వరూపుడు నువ్వు అన్నారు ఇక్కడ. పరతత్వము గూఢముట. కృష్ణ పరమాత్మ బయటికి కనబడుతోంది ఏమిటి అంటే గోప గోపీ గోధనావనం. మొత్తం కృష్ణ కథ మనం జాగ్రత్తగా చూస్తే గోవుల్ని, గోపికల్ని, గోధనాన్ని కూడా రక్షించాడు ఆయన. ఆ రక్షించే లీలలు చెప్పుకుంటున్నాం. కానీ లీలల లోపల దాగి ఉన్నది ఏంటంటే పరతత్వం దాగి ఉంది. ఆ పరతత్వం ఎలా ఉన్నది అంటే గూఢముగా దాగి ఉన్నది అని. ఆ పరతత్వం ఏమిటంటే నిత్యశుద్ధ సుఖానుభూతి నిరంజన అఖిల రంజన ప్రత్యేక రసైక విగ్రహ పరమ పావన పావన అని చెప్పబడ్డది ఏ పరతత్వం ఉందో అది గూఢం. ఆ గూఢతత్వమే ఈ గోపగోపీ గోధనావనం అనబడేటువంటి లీలలో కనబడుతుంది. ఆయన యొక్క స్వరూపము అచ్యుత. గొప్ప మాట అన్నారు ఇక్కడ. ఇది మహామంత్రం, అచ్యుత నామం మహామంత్రం. అచ్యుత అంటే చ్యుతము కానివాడు, జారనివాడు, ఎప్పుడు స్వస్థితిలో ఉంటాడు, అంటే కేవలం ఆత్మస్థితిలో ఉంటాడు తప్ప ఆయన ఎప్పుడు దిగడు దాని నుంచి. అందుకు సర్వోత్కృష్టమైనటువంటి పరిపూర్ణ స్థితిలో ఎప్పుడు ఎవడుంటాడో అతడు అచ్యుతుడు. అందుకే స్వామి జారడు, తనని పట్టిన వారిని జారనివ్వడు అనే మాట మనం పలుమార్లు అనుకున్నాం. ఇక్కడ కూడా అచ్యుతనామంతో అది స్మరించుకోవాలి. తాపహరా, కృష్ణావతారం యొక్క గొప్ప ఉద్దేశం తాపాలను పోగొడుతుంది. అందుకే కృష్ణుని స్మరిస్తే చాలు తాపం పోతుంది. తాపం కలిగితే కృష్ణుని స్మరించాలి. ఆయన చల్లని వాడు, నీలమేఘ శ్యాముడు. మబ్బు పడితే వేడి ఎలా పోతుందో కృష్ణుడనే మేఘం హృదయంలో ప్రవేశిస్తే మన యొక్క జన్మ జన్మాంతర తాపత్రయాలు పోతాయి. ఆది భౌతిక, ఆదిదైవిక, ఆధ్యాత్మిక అనబడే మూడు తాపాల్ని పోగొట్టడానికే కృష్ణావతారం. తాపహర నారాయణ తీర్థ సంతారక, హే కృష్ణ, ఈ నారాయణ తీర్థులు అనబడే వాడిని తరింపజేయువాడా, అనగా మోక్షమునిచ్చువాడా, నాకు మోక్షమునిచ్చువాడా, విజయ గోపాలక, విజయ గోపాల అని సంబోధిస్తున్నారు. అటువంటి విజయ గోపాలనికి నమస్కరిస్తూ సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.